Shri Renuka Yellamma Maisamma తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
మేషరాశి జాతకులు మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఈ రోజు జరగబోయేది ఇదే. ఏం జరగబోతుంది వారి వల్ల మీ యొక్క పరిస్థితుల్లో ఈ రోజున మీ దిన ఫలాల్లో ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయో, మీ జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున గోచార ఫలితాలతో పాటుగా మేషరాశి జాతకులు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు అన్నింటినీ కూడా ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క తత్వం గురించి మనం తెలుసుకోవాలండి. మంచి మనసు, ఎదుటి వారిని ఎప్పుడూ కూడాను మంచిగా చూస్తారు, మంచిగా మాట్లాడతారు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం గమనించుకుంటే బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, దక్షత వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించినాకనే ఏ పని అయినా సరే మొదలు పెడుతుంటారు. అలాగే పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం ఉంటుంది. ముఖ్యంగా జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతుంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తుంది. ఈ రాశి వారు చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. బంధాలు, అనుబంధాలకు ఇచ్చే ప్రాధాన్యత ఇక దేనికి ఇవ్వరు. కానీ నమ్మించి మోసం చేసే వ్యక్తులకు ఇది సదవకాశంగా మారిపోయింది. ఇందుల కారణంగా అవకాశాన్ని అందిపుచ్చుకుని వీరిని ఇతరులు మోసం చేసే పరిస్థితి వీరి జాతకంలో అత్యధికంగా ఉంది.
ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రాశివారు పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, వివాహితుల విషయంలో కూడా ఒక ఊహించని సంఘటన ఈ రోజున జరుగుతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీరు సమస్యల్లోకి నెట్టబడే అవకాశం ఉంది. ముఖ్యంగా తను కావాలని చేసినా చేయకపోయినా తన వల్ల ఒకరితో వాగ్వివాదానికి దిగే పరిస్థితులున్నాయి. మీకు చాలా క్లోజ్ గా ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వలన ఒక గొడవ పెట్టుకోవాల్సిన అవసరం ఒకరితో రావచ్చు. అయితే ఈ విషయంలో మాత్రం మీరు ముందుగానే ఆలోచించండి. ఆవేశంతో కాదు, ఆలోచనతో ఆలోచించండి. తగిన జాగ్రత్త అవసరం. మీరు ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే బంధాలను విచ్ఛిన్నం చేసుకున్నవారవుతారు. ఇరువైపులా ఇద్దరు వ్యక్తులను కన్విన్స్ చేయడానికి యత్నించండి. ఎందుకంటే బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవైపు చూస్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్, మరొక వైపు చూస్తే తను మీకు చాలా దగ్గర వ్యక్తులు. అటువంటి వ్యక్తులతో గొడవలకు దిగకుండా సమస్యను చాకచక్యంగా పరిష్కరించాల్సిన బాధ్యత మీ పైనే ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త చాలా అవసరం. ఒకరికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశ్యంతో ఇంకొకరితో వాదులాట చేయొద్దు. ఇరువైపులా ఇద్దరు వ్యక్తులను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. గొడవ తీవ్రత పెరిగితే కనుక అది బంధాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా పాటించండి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ పని మొదలు పెట్టే ముందు అయినా కూడాను గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. ఆ పనిలో దిగ్విజయంగా ముందుకు వస్తారు. ఈ రాశివారు వ్యాపారపర అంశాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు ఈ రోజే తీసుకునే స్థితిగతులు మీకు కానవస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ఉద్యోగస్తులున్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని అంశాల్లో ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి తోటి ఉద్యోగస్తులతో అతి చనువుగా ఉండడం అస్సలు మంచిది కాదు. అనవసరపు వాదనలతో అనవసరపు చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఈ రోజు ఇటువంటి వాదనలతో వాగ్వివాదాల్లో పాల్గొనడం మూలకంగా, చర్చల్లో మీరు పాల్గొనడం మూలకంగా ఇతర వ్యక్తులతో వాగ్వివాదాలు రావడం లేదా పై అధికారులతో మాట పడాల్సి రావడం ఇటువంటి అంశాలే గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో వీరు అత్యంత జాగ్రత్తగా ఉంటూ తగిన నియమాలు పాటించడం మంచిది. ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారపరమైన అంశాలలో అభివృద్ధికి సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు చేర్పులు చేస్తారు. అందులకు సంబంధించి మీరు ఈ రోజున ప్రయత్నాలు మొదలు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈ వ్యక్తుల ముందులకు ఒక చక్కటి అవకాశం వస్తుంది.
మీకు ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం అయితే గోచరిస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైనా సరే చాలా రోజులుగా నూతన ఉద్యోగ అవకాశాల కోసం యత్నిస్తున్న వ్యక్తులు ఉంటే గనక ఈ రోజు మంచి అవకాశం వస్తుంది. నిరుద్యోగులు కానివ్వండి, ఉద్యోగం చేస్తూ ఇంకా మంచి హైక్ కోసం, మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులైనా ఒక అవకాశం ముందుకొస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. వారితో ఇదివరకు ఏమైనా విభేదాలు ఉంటే గనక వాటిని కూడా పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. అయితే విభేదాలు పక్కన పెట్టేసి బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు అందుకు సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. చాలా కాలంగా సంతానం లేక బాధపడుతుంటే ఈ రోజు కుటుంబ సభ్యులతో సంప్రదించి ఒక మంచి గొప్ప నిర్ణయం, వైద్యుడిని కలిసే సూచన ఉంది. ఈ రాశికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు అనుకూలమైన సమయం. చాలా వరకు కూడా సిలబస్ ని కంప్లీట్ చేస్తారు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు, పరీక్షల్లో అనుకునే విధంగా ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. పరీక్షలకు సిద్ధపడుతున్న వారికి కూడా సిలబస్ ని కంప్లీట్ చేసే యోగం ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు చక్కటి గైడెన్స్ పొందుకుంటారు. కుటుంబ సభ్యుల నుంచి ఊహించని మద్దతు లభిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో ఉన్నవారు కొన్ని మిశ్రమ ఫలితాలు చూడబోతున్నారు. వ్యవసాయ జీవితానికి సంబంధించి కొన్ని ఊహించని పరిణామాలు చూడబోతున్నారు. అలాగే ఈ రాశివారు ఎవరైనా చాలా రోజులుగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని యత్నిస్తున్నా వారిని కలుసుకునే అవకాశం ఈ రోజు ముందుకొస్తుంది. వారిని కలుసుకోవడంలో చాలా వరకు అవాంతరాలు ఎదురైనా వాటిని ఖచ్చితంగా కూడా అధిగమిస్తారు. వ్యాపారపరమైన అంశాల్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి సమయం కలిసొస్తుంది. వినియోగదారులు ఒకరు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి చాలా పాజిటివ్గా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చే అంశం. బంధువులతో కానీ ప్రాణమిత్రులతో కానీ విభేదాల కారణంగా గత కొంతకాలంగా దూరంగా ఉంటుంటే ఈ రోజు జరిగే ఒక సంఘటన మిమ్మల్ని దగ్గర చేస్తుంది. రాజకీయ నాయకులకు సవాలు ఎదురొస్తుంది. పై అధికారులతో మాట పడాల్సి వస్తుంది. కుల వృత్తుల విషయంలో కూడా తీసుకునే నిర్ణయం మంచి ఫలితం ఇస్తుంది. ఇలా ప్రతికూల అనుకూల అంశాల మిశ్రమం కలయికగా ఉండబోతుంది. కావున అననుకూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధనతో పాటుగా ఎప్పుడు సమయం చిక్కితే అప్పుడు హనుమాన్ చాలీసాను పఠించండి. అంతా మంచి జరుగుతుంది.